operation kagar almost మావోయిస్టుల కీలకమైనటువంటి చాలా పట్టున్నటువంటి ప్రాంతాల్లో వాళ్ళని అందరినీ కూడా తుదముట్టించేటటువంటి దశకి చేరుకుంది. దాదాపు మావోయిస్ట్ ఉద్యమాన్ని తుడిచిపెట్టేస్తున్నామంటూ కేంద్ర ప్రభుత్వం చెబుతూ వస్తుంది. చాలా పెద్ద సంఖ్యలోనే మావోయిస్టులు మరణిస్తున్నారు. ఇటీవల కాలంలో మనం చూసాం, పెద్ద పెద్ద తీవ్రమైనటువంటి విఘాతం ఏర్పడింది ఆ ఉద్యమానికి. ప్రధాన కార్యదర్శి స్థాయిలోనే జాతీయ స్థాయిలో ఉద్యమం మొదలైన తర్వాత ఇప్పటి వరకు అంత పెద్ద నాయకుడు అంటే ప్రధాన కార్యదర్శి అంటే ఆ ప్రధాన కార్యదర్శి పదవిలో ఉన్నటువంటి వ్యక్తి చనిపోవడం అనేది జరగలేదు. కానీ ఇటీవల ఎన్కౌంటర్లో చనిపోవడం, కేంద్ర కమిటీ సభ్యులు చనిపోవడం ఇంకా ఉధృతిని పెంచుతూ dandakaranya లో వేల సంఖ్యలో భద్రతా దళాలు కాపు కాచి ఉంచడం, ఎన్కౌంటర్ల ప్రక్రియ ఇంకా కొనసాగుతూ ఉండడం, ఇదంతా జరుగుతూ ఉంది. ఇంకోవైపు ఏమో శాంతి చర్చలు జరపాలి అని పౌర హక్కుల సంఘాలు పెద్ద ఎత్తున డిమాండ్లు చేస్తున్నారు. అయితే ఆ ఉద్యమము లేదంటే ఇది పోరాటం ఎక్కడైతే కేంద్రీకృతమైందో ఆ కేంద్రీకృతమైనటువంటి ప్రాంతాల నుంచి కానీ, ఆ ఉద్యమం విస్తరించి ఉన్నటువంటి ప్రాంతాల నుంచి కానీ ఎటువంటి స్పందన అంటే, ఒకవైపు ఎన్కౌంటర్లు పెద్ద ఎత్తున జరిగి వందల సంఖ్యలో మరణాలు జరుగుతున్నాయి, పెద్ద నాయకులు చనిపోతున్నారు. ఆ ప్రాంతాలలో ఉండేటటువంటి ప్రజల నుంచి స్పందన కానీ, లేదంటే శాంతి చర్చలు అనేటటువంటి డిమాండ్ పట్ల ప్రభుత్వం నుంచి స్పందన కానీ ఏ మేరకు అస్సలు వ్యక్తం కానటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది? ఎందుకంటే అంత పెద్ద ఎత్తున ఎన్కౌంటర్లు జరుగుతున్నా అక్కడ మేము మీకు రక్షకులము అని చెప్తున్నటువంటి ఆ ప్రాంతాల్లో కానీ, లేదంటే ప్రభుత్వం ప్రజాస్వామిక ప్రభుత్వం కనుక ప్రభుత్వం కానీ చర్చలకు కనీసం శాంతి చర్చలు అంటూ మావోయిస్టులు చాలా తీవ్ర స్థాయిలో ఒక దయనీయమైనటువంటి పరిస్థితిలోనే వాళ్ళ విజ్ఞప్తులు అభ్యర్థనలు పంపుతూ పౌర హక్కుల సంఘాల ద్వారా తమకు మద్దతునిచ్చేటటువంటి పౌర హక్కుల సంఘాల ద్వారా పెద్ద ఎత్తున ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ప్రయత్నాలు చేస్తున్నా ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించట్లేదు. ఈ పరిస్థితికి గడిచిన 60 ఏళ్లలోని ఉద్యమం మొదలై, అంటే 60లో నక్సల్ బరీ ఉద్యమంగా పశ్చిమ బెంగాల్లో ప్రారంభమై, అంటే ఆ రైతులు రైతు కూలీలకు వ్యతిరేకంగా పెద్దలు చేస్తున్నటువంటి దమనకాండ మీద చిన్న రైతులు రైతు కూలీలకు వ్యతిరేకంగా పెద్దలు అప్పుడు ఉండేటటువంటి భూస్వాములకు వ్యతిరేకంగా మొదలైనటువంటి ఉద్యమం తర్వాత కాలంలో ఆంధ్రప్రదేశ్లో శ్రీకాకుళంలో పెరగడం, తర్వాత అక్కడ నుంచి ప్రత్యేకించి తెలంగాణలో, నార్త్ తెలంగాణలో, ఉత్తర తెలంగాణలో వేళ్ళూనుకోవడం, అటు నుంచి ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇలా అనేక ప్రాంతాలకు విస్తరించి 20 ఏళ్ల క్రితం చూస్తే కనుక ఉద్యమం విస్తృతంగా విశృంఖలంగా ఒక రకంగా చెప్పాలంటే 129 జిల్లాల్లో 7 రాష్ట్రాల పరిధిలో ఈ ఉద్యమం ఉనికిని చాటుకున్నటువంటి మావోయిస్టు నక్సలిజం ఉద్యమాన్ని ముందనేవారు. తర్వాత మావోయిస్టులు అనేటటువంటి పేరుతోటి 7 రాష్ట్రాల్లో 129 జిల్లాల్లో తీవ్రమైనటువంటి ప్రాబల్యం కలిగినటువంటి ఉద్యమంగా రూపుదాల్చడము, ఆ తర్వాత చూస్తే కనుక ఇటీవల కాలం వరకు 2-3 రాష్ట్రాలకు క్రమేపీ బలహీనపడుతూ వచ్చిన 2-3 రాష్ట్రాల్లో ఉంది. కానీ ఇప్పుడు ఈ operation kagar తర్వాత ఇంకా ముగియాల్సి ఉంది. కానీ కగార్ ఈ ఏర్పాట్లు తీసుకున్న తర్వాత చూస్తే కనుక ఇప్పుడు కేవలం 4-5 జిల్లాల్లో మాత్రమే నామమాత్రపు ఉనికి, అది కూడా భయపడేటటువంటి పరిస్థితుల్లో దయనీయమైనటువంటి స్థితికి మొత్తం 129 జిల్లాల నుంచి కూడా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలు అనేటటువంటి వెళ్ళిపోవడం, 4-5 జిల్లాల్లో మాత్రమే ఉనికి ఉన్నటువంటి పరిస్థితి. ఆ 4-5 జిల్లాలను కూడా విముక్తం చేస్తామంటూ ఈ కగార్ లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 6 దశాబ్దాల పోరాటంలో ఏంటి అసలు ఎందుకు ఇంతటి దయనీయమైనటువంటి స్థితి ఎందుకు వచ్చింది ఉద్యమానికి అనేటటువంటిది ఒకవైపు చర్చ ఉంటుంటే, ప్రభుత్వం ఎందుకు ఇంతగా కఠినమైనటువంటి వైఖరిని వస్తుంది, పౌర హక్కుల సంఘాలు ఏ రకంగానూ ప్రభావితం ఎందుకు చేయట్లేదు? ముఖ్యంగా ఈ ఉద్యమం మొదలైనటువంటి దిశలో చూస్తే కనుక పెత్తందారులు అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రామ ప్రాంతాల్లో ఉండేటటువంటి పెత్తందారులు శ్రమ దోపిడీ చేయడం, అక్కడ ఉండేటటువంటి గిరిజన దళిత వర్గాల నుంచి శ్రమ దోపిడీ చేయడం, పేదల నుంచి కూడా వాళ్ళని అమానవీయంగా వాళ్ళ పట్ల ప్రవర్తించడము, దోపిడీ అనేటటువంటి దానికి వ్యతిరేకంగా వీళ్ళు అండగా ఉంటారు. నిజానికి ఈ పెత్తందారులు కూడా ఆయుధాలతోటి లేదంటే కండబలంతో కొంతమందిని పెట్టుకుని మిగిలిన వాళ్ళ మీద దౌర్జన్యం చేసే పరిస్థితుల్లో వాళ్ళకు వ్యతిరేకంగా సామాన్య ప్రజలు, పేదలకి, దళిత వర్గాలు లేదంటే గిరిజన వర్గాలకి అండగా ఉంటామంటూ ఆయుధాలు పట్టి అండగా వచ్చినటువంటి అన్నల్నే మావోయిస్టులు లేదా నక్సలైట్లుగా చెప్తూ ఉండారు. ఇప్పుడు మావోయిస్టులు అంటారు. కానీ ఇప్పుడు ఆ అండగా ఉంటామనేటటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో మావోయిస్టులు, వీళ్ళు చనిపోతున్నా కూడా వందల సంఖ్యలో ఆ ప్రజల్లో, అక్కడ ఉండేటటువంటి ప్రజల్లో ఏ రకమైనటువంటి సానుభూతి కానీ స్పందన కానీ వ్యక్తం కావటం లేదు. ఎందుకు ఇలా జరుగుతోంది అనేటటువంటిది ఒక పెద్ద చర్చనీయమైనటువంటి అంశంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఇదే సమయంలో పౌర హక్కుల సంఘాలు మిగిలినటువంటి ప్రజలు సమాజం యొక్క స్పందనని రాబట్టాలనేటటువంటి లక్ష్యంతో కావచ్చు, ఇతరత్ర ఉండేటటువంటి పరిణామాల వల్ల కావచ్చు, కేవలము ఈ కగార్ అనేటటువంటి ఆపరేషన్ జరగడం వెనక ఉద్దేశము అక్కడ ఉండేటటువంటి విలువైనటువంటి ఖనిజాలని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి గాను ఈ ఉద్యమం అడ్డుగా ఉంటుంది కనుక దీనిని పూర్తి స్థాయిలో నిర్మూలించడం ద్వారానే ఈ మైనింగ్ ఖనిజములు ఏవైతే ఉన్నాయో అక్కడ విలువైనటువంటి ఖనిజాలని కార్పొరేట్లకు కట్టబెట్టడానికి జరుగుతున్నటువంటి కుట్ర అంటూ తీవ్రస్థాయిలో అభియోగాలు, ఆరోపణలు చేస్తున్నారు. అయినా కూడా సామాన్యమైనటువంటి సమాజం నుంచి మాత్రం స్పందన కనిపించట్లేదు. కేవలం పౌర హక్కుల సంఘాలు పెట్టుకుంటున్నటువంటి నగరాల్లో, హైదరాబాదు ఇటువంటి నగరాల్లో పెట్టుకుంటున్నటువంటి చిన్న చిన్న సమావేశాలు మీడియాలో కవరేజ్కి మాత్రమే పరిమితం అవుతుంది తప్ప ప్రజల నుంచి ఏ రకమైనటువంటి స్పందన లభించినటువంటి పరిస్థితి ఉంది. అది నిజంగానే ఎంతమంది చనిపోయినా ఉద్యమంలో లేదా సిద్ధాంతంలో ప్రజలలో ఆ సిద్ధాంతం పట్ల సానుభూతి కానీ మద్దతు కానీ ఉంటే జనాభా చనిపోవడము, ఈ ఉద్యమంలో పాల్గొంటున్న వాళ్ళు చనిపోవడం అనేది చనిపోవడానికి సిద్ధపడే ఉద్యమంలో చేరుతారు. కానీ సిద్ధాంతం పట్ల సానుభూతి లేకపోవడమే ఇప్పుడు ప్రధానమైనటువంటి ప్రమాదం మావోయిస్టులకి. జనం అక్కడ ఉండేటటువంటి నాయకులు చనిపోవడం కంటే కూడా ప్రజల్లో సానుభూతి కోల్పోవడము, ప్రజల్లో మద్దతు కోల్పోవడం అనేది ఈ ఉద్యమానికి పెను విఘాతంగా మనకి పరిశీలకులు చెప్తున్నారు. ఇది గతంలో ఎన్నడూ లేదు. గతంలో ఏంటంటే ఈ మావోయిస్టులు ఎక్కడున్నా సరే మావోయిస్టుల్ని ఆ పల్లెలు ప్రజలు కావచ్చు, ఆ గిరిజన గూడాల ప్రజలు కావచ్చు, వాళ్ళు గుండెల్లో పెట్టుకుని కాపాడుకునేవారు. వాళ్ళు తమ కోసం రక్షణ కోసం ఉన్నారు అనేటటువంటి భావన ఉండేది. ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున వీళ్ళ యొక్క ఆచూకీ దొరికిపోతుంది, భద్రతా దళాలు వాళ్ళ మీద విరుచుకుపడుతున్నారంటే ఇక్కడ నుంచి అంటే ఆ పల్లెలు ఆ తండాల్లో ఉండేటటువంటి ప్రజలు ఇచ్చేటటువంటి ఇన్ఫర్మేషన్ కారణంగానే సమాచారాన్ని తీసుకుని ఈ కగార్ ఆపరేషన్ పెద్ద ఎత్తున జరుగుతుంది. అంటే వీళ్ళని గతంలో తమ రక్షకులుగా భావించి గుండెల్లో పెట్టుకుని అన్నలను కాపాడుకోవాలనేటటువంటి భావన స్థానికులైనటువంటి ఆ గిరిజన వర్గాలు, దళితులు, పేదలు వీళ్లలో పోవడం వల్లనే ఇప్పుడు ఈ ఉద్యమానికి నైతికమైనటువంటి సామాజికమైనటువంటి మద్దతు స్థానికుల నుంచి లభించకపోవడం వల్లే ఇప్పుడు భద్రతా దళాలు ఇంత పెద్ద ఎత్తున విరుచుకుపడడానికి, పూర్తి స్థాయిలో నిర్మూలించే దిశలో ముందుకు కదలడానికి కారణాలు అవుతున్నాయంటూ పరిశీలకులు చెప్తున్నారు. దీనికి ముఖ్యంగా ఈ సామాజికంగా వచ్చినటువంటి మార్పులు కూడా దీనికి ఒక కారణంగానే మనం చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక 60 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం ఉద్యమం ఉధృతంగా ఉన్నటువంటి దశలో నిజానికి పెత్తందారులు అక్కడ ఉండేటటువంటి ప్రజల మీద, అక్కడ ఉండేటటువంటి వాళ్ళ మీద శ్రమ దోపిడీ వివిధ రకాలైనటువంటి రూపాల్లో వాళ్ళని దోచుకోవడం అనేటటువంటి లక్ష్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు దోపిడీ విధానాలు కానీ వ్యవస్థలో మార్పులు కానీ చాలా వచ్చి పెత్తందారులే రాజకీయ నాయకులుగా రూపాంతరం చెందడం, దోపిడీ విధానాలు కూడా మారిపోయాయి. ఎందుకంటే గతంలో అయితే వ్యవసాయ కూలీలు కానీ ఇతరులు కానీ ఉన్నటువంటి వాళ్ళని కూలీ వేతనాల దగ్గర నుంచి రకరకాల రూపాల్లో దోపిడీ జరిగేది. కానీ ఇప్పుడు దోపిడీ విధానాలు మారిపోయాయి. అంతేకాకుండా స్థానికుల్ని కూడా ఒక రకంగా చెప్పాలంటే గతంలో అయితే నీ బాంచన్ అనేటటువంటి ధోరణిలో ప్రజలను చూసేవారు, నీ బాంచన్ అనిపించుకునేటటువంటి ధోరణి. కానీ ఇప్పుడు పెత్తందారులు ఎప్పుడైతే రాజకీయ నాయకులుగా, ప్రజాస్వామ్యవాదులుగా రూపాంతరం చెందారో ఇప్పుడు ప్రజల మీద బాంచన్ అనుకునేటటువంటి ధోరణి లేదు, వాళ్ళకే వీళ్ళు దండాలు పెడుతున్నారు. కానీ దోపిడీ విధానం మారింది. ఎందుకంటే కాంట్రాక్టులు, మైనింగ్కి సంబంధించినటువంటి వివిధ విధానాల్లో ఎగుమతులు, దిగుమతులు ఇలా రకరకాల రూపాల్లో ప్రజలతో నేరుగా సంబంధం లేని విధంగా ఇది సహజ సంపద, అంటే భావితరాలకు ఉపయోగపడాల్సినటువంటి సహజ సంపద దోపిడీ, కాంట్రాక్టులు, ఇలా రూపము దోపిడీ రూపం మారింది. అంతేకాకుండా ఇక్కడ ఉండేటటువంటి ప్రజలను కూడా ఇందులో భాగస్వాములు చేస్తున్నారు. ఏ రకంగా అంటే ఇక్కడ మైనింగ్ చేస్తాము, ఒక పరిశ్రమ పెడతాము, పరిశ్రమ పెడితే కనుక పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మీకు ఉద్యోగాలు వస్తాయి. ఈ రకమైనటువంటి ధోరణి ఎప్పుడైతే ట్రాన్స్ఫార్మేషన్ జరిగిందో అభివృద్ధిలో భాగం ఇది. మీరు ఆ నగరానికి వెళ్ళడానికి రోడ్లు వేస్తాము, మీకు మంచినీళ్ళ సౌకర్యం సమకూరుతుంది, ఇక్కడ మీకు శాంతి భద్రతలకు సంబంధించి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది, మీకు వైద్యానికి ఒక ఆసుపత్రి ఉంటుంది, చదువుకోవడానికి మీకు పాఠశాల వస్తుంది, వీటికి తోడు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఇవన్నీ అందాలంటే కనుక మీకు అన్నల అండతోటి మాత్రమే ముందుకెళ్ళాలంటే ఇవన్నీ అందడం సాధ్యం కాదు. మీరు ఎప్పటికీ మీ జీవితాలు ఎప్పటికీ కూడా అడవిలో దొరికేటటువంటి ఆకులమ వేరుకోవడము, లేదంటే పోడి వ్యవసాయం చేసుకోవడము, బతకడమే తప్ప మీ జీవితాలు మెరుగుపడవు. మీ జీవితాలు మెరుగుపడాలంటే కనుక మాతో సహకరించండి, ప్రజాస్వామ్యంలో మీరు ఎన్నుకున్నటువంటి ప్రతినిధులుగా మేము వస్తున్నాము, మీకు పరిశ్రమలు పెడతాము అనేటటువంటి ఒక ధోరణిలో ఆ ప్రజలు కూడా ప్రభావితం అవుతున్నారు. అందువల్లనే అంటే భవిష్యత్తుకు ఉపయోగపడే మైనింగ్, ఖనిజాలు వీటన్నిటి మీద ప్రజలు పెద్దగా ఏమీ దృష్టి పెట్టలేదు. అవి తమదే అని కూడా వాళ్ళు ఏమీ భావించట్లేదు. అందువల్ల మాకు పరిశ్రమలు పెట్టి మా బతుకులు బాగుంటే చాలు, మా ఉద్యోగాలు వస్తే చాలు, మా పిల్లలకు ఉద్యోగాలు వస్తే చాలు అనుకునేటటువంటి ధోరణికి వచ్చేసారు. అందువల్లనే ఇప్పుడు మావోయిస్టులు యొక్క గతంలో మావోయిస్టులు అండ ఉంటేనే తాము రక్షణతోటి బలంగా ఉంటాం అనుకునే వాళ్ళు ఇప్పుడు దోపిడీదారుల యొక్క విధానం మారడం వల్ల వాళ్ళు కూడా అంతర్భాగంగా అయిపోవడం వల్ల ప్రజల నుంచి కూడా స్థానికులు కూడా తమ ఉద్యోగం తాము బాగుంటే చాలు అనేటటువంటి ధోరణి తప్ప భవిష్యత్ తరాలకు ఉపయోగపడాల్సినటువంటి సహజ సంపదను కాపాడుకోవాలని కానీ, దానికి వ్యతిరేకంగా ఉండాలి అంటే ఈ దోపిడీ విధానానికి వ్యతిరేకంగా ఉండాలని కానీ ఆ లక్షణాలు లేవు. అందులో వల్ల ఇప్పుడు కొన్ని పంచాయతీలు తండాలే తీర్మానాలు చేసి మళ్ళీ మరి మాకు పరిశ్రమలు పెట్టండి, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని కోరుకునేటటువంటి పరిస్థితి వచ్చేసింది. ఇది ప్రజాస్వామ్య ప్రక్రియలో వచ్చినటువంటి మార్పు. అందువల్లనే కార్పొరేట్లకి ఈ మైనింగ్ కట్టబెట్టడానికి మాత్రమే ఇప్పుడు కగారు నిర్వహిస్తున్నారు, మావోయిస్టులను అంతం చేస్తున్నారు అనేటటువంటి ఒక బలమైన నినాదం కూడా స్థానికుల నుంచి ఏ రకమైనటువంటి మద్దతును కూడగట్టుకోలేకపోతుంది. ఎందుకంటే అసలు కార్పొరేట్లు, మైనింగ్ ఇవన్నిటి మీద ప్రజలు ఆలోచించే పరిస్థితి లేదు. తమ జీవితము, తమ బిడ్డల భవిష్యత్తు, తాము బాగుండాలి, భవిష్యత్ తరాల గురించి కూడా ఆలోచించేటటువంటి పరిస్థితి లేదు. అంతేకాకుండా గతంలో అయితే మావోయిస్టులు వీళ్ళంతా వస్తున్నారంటే పోలీసులు ఆ ప్రాంతాలకు రావడానికి భయపడేవారు. కానీ ఇప్పుడు పోలీసులు సంచారం ఉందంటే మావోయిస్టులే ఆ ప్రాంతాలకు రావడానికి భయపడే పరిస్థితి. ఇప్పుడు పోలీసుల పట్ల కానీ మావోయిస్టుల పట్ల కానీ గిరిజన తండాల్లోని ఆ గ్రామాల్లోనూ ఉండేటటువంటి వాతావరణంలో వాళ్ళు ఎవరి పట్ల కూడా భయభక్తులు అనేటటువంటివి ఏమీ లేకుండా తాము స్వేచ్ఛగా ఉన్నాము అనేటటువంటి ఆ ఫీలింగ్కి ప్రజలు వచ్చేయడం వల్ల ఇప్పుడు అభివృద్ధి జరగాలి అంటే కనుక మావోయిస్టులు ఉంటే కనుక మావోయిస్టులు ఉన్నారు కనుక ఇక్కడ పరిశ్రమలు రావట్లేదంటూ ప్రభుత్వ వర్గాలు లేదా రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ప్రచారాన్నే ఎక్కువగా విశ్వసిస్తున్నటువంటి వాతావరణం ఉంది. అందువల్ల ఇప్పుడు మావోయిస్టుల మద్దతు కానీ అండ కానీ తమకు అవసరం లేదు అనుకునేటటువంటి భావనకి స్థానికులు అంటే గిరిజన తండాలు, గిరిజన గ్రామాల్లో ఉండేటటువంటి ప్రజలు, ప్రత్యేకంగా ఈ ప్రభావిత జిల్లాల్లో ఉండేటటువంటి ప్రజలు ఒక అంచనాకు రావడం వల్ల ఈ మావోయిస్ట్ సిద్ధాంతం అనేటటువంటిది బలాన్ని కోల్పోయింది. అంటే కొంతమంది కొన్ని వందల మంది తుపాకులు పట్టుకుని ఆ రాజ్యాధికారం మార్చేస్తాము అనేటటువంటి నినాదంలో ఉండేటటువంటి బలహీనత బయటపడిపోతుంది. 140 కోట్ల మంది భారతీయులు, 140 కోట్ల మంది ప్రజలు, ప్రజాస్వామ్యంలో అనేక లోపాలు ఉన్నప్పటికీ ఈ ప్రజలు, ఈ ప్రజాప్రతినిధులు ఎన్నుకుంటున్నది ప్రజాస్వామ్యంలో ఈ ప్రజలే. 140 కోట్ల మంది ప్రజలు, లక్షల మంది సైన్యము, లక్షల మంది పోలీసు బలగాలు, భద్రతా బలగాలు, ఈ వీటన్నిటికీ వ్యతిరేకంగా కొన్ని వందల మంది తుపాకులు పట్టుకుని ఈ రాజ్యాధికార వ్యవస్థను మార్చేస్తాము, మొత్తం సమూలమైనటువంటి విప్లవాత్మకమైన సంస్కరణలు తీసుకొస్తామంటే విశ్వసించే పరిస్థితి కానీ దానిని నమ్మి ముందడుగు వేసేటటువంటి వాతావరణం కానీ ఇప్పుడు లేదు. ఎప్పుడో 1920 ప్రాంతాల్లో మావోయిజం అనేటటువంటిది చైనాలో అప్పుడు ఉండేటటువంటి రైతులు, ఇతర కూలీల వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలకి పరిష్కారంగా వచ్చి మావో ప్రతిపాదించిన దాన్ని మావోయిజం అంటారు. కానీ చైనాలోనే ఇప్పుడు ఆ మావోయిస్ట్ సిద్ధాంతాలు అనేవి కాలం చెల్లిన విధానాలుగా వెళ్ళిపోయాయి. అక్కడ ఎవరు కూడా దాన్ని పాటించట్లేదు. ఇప్పుడు భారతదేశం లాంటి ప్రజాస్వామ్య దేశంలో, నిజానికి చైనాలోని కమ్యూనిస్టు ప్రభుత్వం ఉన్నటువంటి చైనాలోనే మావోయిస్ట్ సిద్ధాంతాలు కాలం చెల్లిపోయిన పరిస్థితుల్లో అందులోని 100 ఏళ్ల క్రితం నాటి సిద్ధాంతాలను ఇప్పుడు భారతదేశం లాంటి ఒక బలమైనటువంటి ప్రజాస్వామ్య దేశంలో, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో కొన్ని వందల మంది తుపాకులు పట్టుకుని మొత్తం రాజ్యాధికార వ్యవస్థనే కూలదోసి మేము కొత్త ప్రపంచాన్ని ఆవిష్కరిస్తామంటే సాధ్యమయ్యే పరిస్థితి కాదు. సిద్ధాంతంలో ఉండేటటువంటి బలహీనత వల్ల నిన్న మొన్నటి వరకు కూడా పెత్తందారులకు వ్యతిరేకంగా ఎంత బలమైనటువంటి సిద్ధాంతాన్ని ప్రజలకు అర్థం కాకపోయినా పెత్తందారులకు వ్యతిరేకంగా తమకు అండగా ఉంటారు, తమకు న్యాయం చేస్తారు అనేటటువంటి భావంతో స్థానికులైనటువంటి గిరిజనులు వారికి కొంత ఆశ్రయం ఇవ్వడము, వాళ్ళని నమ్మడం అనేటటువంటిది జరిగేది. కానీ ఇప్పుడు పెత్తందారులు రూపు మార్చుకోవడము, రాజకీయ నాయకులుగా రూపాంతరం చెందడము, మీ అభివృద్ధి కోసమే మేము ఉన్నాము, మిమ్మల్ని దోపిడీ చేయడానికి లేము, మీకు ఉద్యోగాలు రావాలన్నా, పరిశ్రమలు రావాలన్నా, మీకు రవాణా సదుపాయాలు కావాలన్నా, మౌలిక వసతులు కావాలన్నా ఈ మావోయిజం లాంటి సిద్ధాంతాలను నమ్మడం వల్ల అవి వాటికి వాళ్లే ఆటంకంగా ఉన్నారు అనేటటువంటి ఒక బలమైనటువంటి ప్రచారాన్ని స్థానికులకి చేరవేయగలిగారు. అందువల్లనే ఇప్పుడు మావోయిస్టులను ఆదరించడానికి కానీ ఆశ్రయం ఇవ్వడానికి కానీ స్థానికులు ఎవరు సిద్ధంగా ఉండటం లేదు. ఆ రకంగా మావోయిజం సిద్ధాంతమే తన బలాన్ని కోల్పోయింది. అందువల్ల ఇప్పుడు ఎవరు కూడా ఆదరించకపోవడం వల్లే వీళ్ళు అడవుల్లో తలదాచుకోవడము, వాళ్ళకి సంబంధించినటువంటి ఆనుపానులు కానీ ఆహారం ఇతరత్ర అన్ని కూడా గ్రామాల నుంచే ఏదో రకంగా ఏదో రూపంలో లోపలికి వెళుతూ ఉంటుంది కొన్ని మైళ్ళ దూరంలో ఉన్నప్పటికీ. అందువల్ల వాళ్ళ ఆనుపానులు కానీ వాళ్ళు శిబిరాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకున్నారనే కానీ ఈ ఇన్ఫర్మేషన్ కూడా స్థానికుల నుంచే ఈ భద్రతా దళాలు సేకరించగలుగుతున్నాయి. అంటే ఒక రకంగా భద్రతా దళాలకి స్థానికులే సహకారం అందిస్తున్నారు మావోయిస్టులకు వ్యతిరేకంగా. అందువల్లనే ఇప్పుడు కొంతమంది నక్సలైట్లు మిగిలారు, నక్సలిజం పోయింది అన్నట్టుగానే మావోయిస్టులు కొంతమంది తుపాకులు పట్టుకుని మిగిలారు. కానీ మావోయిజం సిద్ధాంతాల యొక్క బలం కానీ ఆ పునాది కానీ ఆ సిద్ధాంతం పట్ల స్థానిక ప్రజలు ఎవరి కోసమైతే తాము ఆవిర్భవించామని చెప్తున్నారో వాళ్ళలో విశ్వాసం కానీ కోల్పోయారు. అందువల్లనే ఇప్పుడు వస్తున్నటువంటి నినాదాలు ఏవైతే ఉన్నాయో మైనింగ్ కోసమే వీటిని వీళ్ళు కార్పొరేట్ల కోసమే మావోయిస్టులని అణిచివేస్తున్నారు, తుడిచిపెట్టేస్తున్నారు అని చెప్పినప్పటికీ వందల మంది మరణిస్తున్నప్పటికీ కూడా ఆ ప్రాంతాల్లో మాత్రం ఏ రకమైనటువంటి స్పందన కనిపించట్లేదు. ప్రజా మద్దతే నిజానికి దేనికైనా ఉద్యమమైనా ప్రజాస్వామ్యమైనా ప్రజా మద్దతుతో మాత్రమే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ప్రజా మద్దతు లేనప్పుడు ఎంత బలమైనటువంటి సిద్ధాంతమైనా ఎక్కువ కాలం సుదీర్ఘకాలం మనుగడ సాగించడం కష్టమవుతుంది. ఆ మేరకు ప్రభుత్వం సక్సెస్ ఏంటంటే ప్రభుత్వము ప్రజలను కూడా తమ వైపు మలుచుకోగలగటం అనేటటువంటిదే మావోయిజానికి, మావోయిస్టులకి ఒక అంతిమ తీర్పు చెప్పడానికి ఒక కారణంగా నిలిచిందని చెప్పాలి. ఇప్పుడు కేవలము పౌర హక్కుల సంఘాలు కొంతమంది చేతివేళ్ల మీద లెక్కపించదగినటువంటి పౌర హక్కుల సంఘాలు ఆ నగరాల్లో పెట్టేటటువంటి ప్రెస్ మీట్లు, మీడియాలో వచ్చేటటువంటి వార్తలు మావోయిజాన్ని బతికించేటటువంటి పరిస్థితి ఏమీ లేదు. నిజానికి మావోయిస్టులు తమ సిద్ధాంతాల్ని స్థానిక ప్రజల్లో బలంగా వాళ్ళ యొక్క మద్దతు, స్థానిక ప్రజల మద్దతు పొందడం ద్వారా మాత్రమే ఉనికిని కాపాడుకోగలుగుతారు తప్ప కొన్ని పౌర హక్కుల సంఘాలు చేసేటటువంటి ప్రకటనల వల్ల వాళ్ళ యొక్క ఉనికి నిలబడడం అనేటటువంటిది కష్టం. అందువల్లనే ఇంతమంది చనిపోతున్న నిజానికి దురదృష్టకరమైనటువంటి విషయం. ఎందుకంటే ఏదో యుద్ధాల్లో అంటే ప్రత్యర్థి దేశాలు, శత్రు దేశాల సైనికులను చంపేస్తాం, కానీ ఈ చనిపోతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా భారతీయులు, భారతీయ పౌరులే. కానీ సైద్ధాంతికమైనటువంటి వైరుధ్యాలు, హింస ద్వారా తుపాకీ ద్వారా మాత్రమే రాజ్యాధికారాన్ని మారుస్తామనేటటువంటి కాలం చెల్లినటువంటి విధానాలు, దీని కారణంగా వందల మంది మరణించక తప్పనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. నిజమైనటువంటి దారుణము ఎవరినైనా భారతీయుల్లో తమలో తాము చంపుకోవడం అనేటటువంటి దానికైనా చూడాలి, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో జరుగుతున్నటువంటి ఒక యుద్ధకాండగా దీన్ని ప్రభుత్వాలు చెప్తున్నాయి. దానినే ఎక్కువ మంది ప్రజలు విశ్వసించేటటువంటి పరిస్థితి. బయట ఉన్నటువంటి ప్రజలు ఏ రకంగా విశ్వసించినప్పటికీ స్థానికుల మద్దతుని ఈ మావోయిస్టులు కోల్పోవడం అనేది దారుణమైనటువంటి విషయం. దానివల్లనే ఈ అంతిమ తీర్పు అంతిమ గడియలకు చేరిపోయింది అని ప్రభుత్వం అంతటి భరోసాగా చెప్పగలుగుతుందంటే ఈ మద్దతుకి నైతికంగా స్థానికులు ఎక్కడ కూడా స్పందన వ్యక్తపరచకపోవడం, అసమ్మతి గళాలు కానీ లేదంటే తీవ్రస్థాయిలో ఆవేదన పూరితమైనటువంటి స్వరాలు కానీ ఆ ప్రాంతాల నుంచి వ్యక్తం కాకపోవడం వల్లనే ఇది ప్రధానంగా ఈ ఉద్యమానికి ముఖ్యమైనటువంటి పెద్ద దెబ్బగా మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల కార్పొరేట్లు, ఈ కగారు, ఇప్పుడు ఇజము, నిజం వాస్తవికంగా ఈ ఒకానొక దశలో అంటే 50-60 ఏళ్ల క్రితం ఉండేటటువంటి సామాజిక పరిస్థితుల్లో చాలా వరకు అసహాయులకి అండగా ఈ నక్సలైట్లు, నిలిచినటువంటి మాట వాస్తవము. ఆ సమయంలోనే భూస్వాములు కానీ లేదంటే పెత్తందారులు కానీ నగరాలకు వలస వెళ్ళిపోక తప్పనటువంటి ఒక అనివార్యమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. కానీ ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితుల్లో, ప్రజలు చైతన్యవంతమవుతున్నటువంటి పరిస్థితుల్లో, తుపాకీ గొట్టం ద్వారా అధికారం రాదని ప్రజలు కూడా గ్రహించినటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యం ద్వారా మాత్రమే ఏదన్నా మార్పు తెచ్చుకోవాలనేటటువంటి ఒక అవగాహన రావడం వల్లనే మావోయిస్టు ఉద్యమం తన బలాన్ని కోల్పోయింది. కేవలము సిద్ధాంతాలు పూర్తిగా కాలం చెల్లాయి. కేవలం మావోయిస్టులు మాత్రమే కొంతమంది మావోయిజం అనేటటువంటి సిద్ధాంతం ఇంకా చెల్లుబాటు అయ్యేటటువంటి పరిస్థితి లేదు. మావోయిస్టులు మాత్రమే కొంతమంది మిగిలారు. కొత్తగా కూడా రిక్రూట్మెంట్ లేనటువంటి పరిస్థితి. గతంలో కళాశాలలు, విశ్వవిద్యాలయాలు ఇవన్నిటి నుంచి కొంతమంది రిక్రూట్ అవుతూ ఉండారు. ఇప్పుడు చూస్తే కనుక గడిచినటువంటి దశాబ్ద కాలంలో అసలు ఎవరు కొత్తగా రావట్లేదని వాళ్ళ సంఘాలే చెప్తున్నటువంటి వాతావరణంలో నిజానికి ఏదన్నా ఉంటే కనుక ప్రభుత్వంతో చర్చలు జరపడం అనేటటువంటిది కూడా ఒక రకంగా చర్చలు అనేటటువంటివి కూడా ఒక బూటకపు ప్రక్రియగానే పరిశీలకులు, నిపుణులు చెప్తూ ఉంటారు. ఎందుకంటే చర్చల ద్వారా అటు ప్రభుత్వం కానీ ఇటు మావోయిస్టులు కానీ ఈ రెండు వర్గాల్లోనే ఒక చిత్తశుద్ధి ఉండదు చర్చల్లో. ఎందుకంటే మావోయిస్టులు ఒక ఊపిరి తీసుకోవడానికి, తిరిగి తాము రీకుప్ అవడానికి, రిజువినేట్ అవడానికి చర్చలు అనేటటువంటి కాలాన్ని తీసుకోవాలి. కొంతకాల వ్యవధి తీసుకుని మళ్ళీ తిరిగి బలం పుంజుకోవడానికి, సురక్షితమైనటువంటి ప్రాంతాలకు చేరుకోవడానికి చర్చల కాలాన్ని వినియోగించుకోవాలంటూ మావోయిస్టులు చూస్తూ ఉంటారు. అదే సమయంలో ప్రభుత్వం కూడా చర్చలు అని పిలిచిందంటే కనుక ఈ మావోయిస్టుల ఆనుపానులు వీళ్ళు కొంతమంది కీలకమైనటువంటి నాయకులు వస్తారు కనుక వీళ్ళు ఏ రకంగా ఎక్కడికి వెళుతున్నారు, వీళ్ళకి సంబంధించినటువంటి ఆనుపానులు ఎలా ఉంటాయి, వీళ్ళు ఇచ్చేటటువంటి సమాచారము లేదంటే వీళ్ళు చేస్తున్నటువంటి ఆ రకంగా పూర్తి స్థాయిలో వాళ్ళని అణిచివేసేందుకు ఎత్తుగడగా చర్చలను ప్రభుత్వం. అందువల్ల శాంతి చర్చలు అనేటటువంటివి కూడా ఒక ఎత్తుగడగానే అటు ప్రభుత్వం అయినా నిజానికి ప్రభుత్వం ఇప్పుడు పై చేయిలో ఉంది కనుక చర్చలు అనేటటువంటి దాన్ని ఒప్పుకోవట్లేదు. కానీ సమవుజ్జీలుగా ధీటుగా పోరాటం జరుగుతూ ఉండుంటే కనుక చర్చలకి ప్రభుత్వం కూడా ఒప్పుకుంటుంది. కానీ ప్రభుత్వం వ్యూహం ఎలా ఉంటుందంటే వాళ్ళని పూర్తి స్థాయిలో వాళ్ళ వివరాలు అనుభవాలు తెలుసుకుని అణిచివేసేందుకు గాను ఈ శాంతి చర్చలు అనేటటువంటి ఒక ప్రక్రియని వాళ్ళ యొక్క పూర్తి స్థాయి కూపీ లాగడానికి ఉపయోగించుకునేటటువంటి ఒక యంత్రాంగంగా చూసుకుంటుంది చర్చల ప్రభుత్వం. అదే సమయంలో మావోయిస్టులు కానీ నక్సలైట్లు కానీ వాళ్ళు ఏ రకంగా చూస్తారంటే తాము బలహీనపడి ఉన్నాం కనుక బలపడడానికి, తిరిగి బలం పుంజుకోవడానికి ఒక సమయంగా, ఒక కాలయాపన సమయంగా మావోయిస్టులు చూసుకుంటారు. అందువల్ల ఈ చర్చలు కూడా చిత్తశుద్ధితో జరిగేటటువంటి అవకాశాలు లేవు. అందువల్ల ఆ రకమైనటువంటి ప్రక్రియ కూడా ఇప్పట్లో చోటు చూసుకునేటటువంటి వాతావరణం కూడా కనిపించడం లేదు.